Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఆరో భాగాన్ని వినేద్దాం. అనిరుద్ ఆమె చీర కొంగుని పట్టుకొని లాగాడు. ఆమె హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరిచింది. ఆమె నోరు నొక్కి లోపలికి లాక్కెళ్ళబోయాడు. ఆమెకు టెన్షన్తో కళ్ళు తిరిగే సమయానికి ఇద్దరు గార్డ్స్ బలవంతంగా తలుపు గడియ విరగ్గొట్టుకుని లోపలికి వచ్చారు. అనిరుద్ వాళ్ళని చూసి ఆమెను వదిలేశాడు. గార్డ్స్ అభికి కాల్ చేసి పరిస్థితిని వివరించారు. అభి కొలంబియా వెళ్లడం మానేసి ఆవేశంగా అనిరుద్ ఫ్లాట్కి వచ్చాడు. అప్పటికే రక్తం వచ్చేలా కొట్టి అనిరుద్ధిని మోకాళ్ళ మీద నిలబెట్టి ఉంచారు. గార్డ్స్ అభికి పరిస్థితిని వివరించారు. అభిని చూడగానే కోప్పడతావేమో కోప్పడతాడేమోనని భయంతో ఆమె కన్నుల్లో నీళ్లు చేరుకున్నాయి. అభి ఆమె భయాన్ని గమనించాడు. ధైర్యం చెప్పడానికి ఆమె భుజం మీద చెయ్యి వేయబోయాడు. కొడతాడన్నట్టుగా ఉలిక్కిపడింది. ఆమె వైపు జాలిగా చూసి గుండెకి హత్తుకున్నాడు. ఆమెకు ధైర్యం చెప్పి క్యాబిన్కి తీసుకెళ్లాడు. అనిరుద్ధిని అంబులెన్స్ పిలిపించి స్ట్రెచర్ మీద తీసుకెళ్లి పోలీసులకి అప్పగించారు. ఆమె తల దించుకుని కూర్చుంది. అభి ఆమెకు ఎదురుగా కూర్చుని మంచినీళ్ళిచ్చాడు. ఎందుకు ప్రియా నన్ను చూసి భయపడుతున్నావు? నేను నీ భర్తనే కదా. నువ్వు ఏం చెప్పాలనుకున్నా నాకు ధైర్యంగా చెప్పొచ్చు. నా యాటిట్యూడ్ రఫ్గా ఉంటుందేమో కానీ నేను కాదు. మీరిచ్చిన కార్డ్ అతని దగ్గర ఉండిపోయింది అంది బాధను తట్టుకుంటూ. పోతే పోని, నాకు ఆ స్కర్ట్స్ వేసుకోవడం ఇష్టం లేదు, అందుకే చీర కట్టుకున్నా, అతని కోసం కాదు అంది ఏడుస్తూ. నేను నిన్ను అనుమానించట్లేదు, నువ్వు నాకు సంజాయిషి ఇచ్చిన ఇచ్చుకోనక్కర్లేదు. ఆమె ముఖానికి చేతులు అడ్డం పెట్టుకుని ఏడుస్తుంది. ముఖం మీద నుండి రెండు చేతులు తీసేసి ఆమెను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? నీకేం కాదు. నిన్ను చూసుకోవడానికి ఇద్దరి గార్డ్స్ని ఎందుకు పెట్టాను? నువ్వు భద్రంగా ఉండాలనే కదా అని చెమటలు పట్టిన ఆమె ముఖాన్ని తుడిచాడు. టేబుల్ మీద ఉన్న ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. అభి పట్టించుకోలేదు. మేనేజర్ డోర్ కొడుతున్నాడు. ప్రియా డోర్ వైపు చూసింది. పట్టించుకోకు, ఇటు చూడు అని ఆమె తలని తిప్పుకొని ఆమె కనుల్లోకి సూటిగా చూశాడు. నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలి. నువ్వు మీ పేరెంట్స్తో ఎలా ఉంటావో నాతో కూడా అలానే ఉండు. ఇక మీదట నేను నీ కంట్లో కన్నీరు చూడకూడదు. అభి అంత ప్రేమగా మాట్లాడుతుంటే ఆమెకు ఏడుపొచ్చి హత్తుకుపోయింది. ఇదే వద్దన్నాను, నువ్వు నవ్వు నవ్వు ఓకేనా అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఆమె ఏడుస్తూనే నవ్వింది. మొదటిసారి ఆమె అభి పెదాలపై చిరునవ్వు చూసింది. స్నేహితులు డోర్ కొడుతూ రమ్మని పిలుస్తున్నారు. పక్కన కూర్చో, వెళ్ళి డోర్ తీస్తా అన్నాడు. ఆమె అభి కళ్ళల్లోకి చూస్తూ ముద్దు పెట్టుకోవడానికి సంకోచిస్తూ పెదవులను పెదవులతో జత చేసింది. డోర్ కొట్టి విసిగిపోయిన స్మిత్ స్నేహితుడు డోర్ తీసుకుని లోపలికి వచ్చేశాడు. ముద్దు పెట్టుకుంటున్న వాళ్ళిద్దరిని చూసి విసురుగా తలుపేసి బయటికి వెళ్ళి ఆవేశంగా ల్యాప్టాప్ నేలకేసి కొట్టాడు. అభి ఆమెను విడిచిపెట్టి బయటికి వెళ్ళి వాళ్ళను లోపలికి రమ్మని పిలిచాడు. అవసరం లేదు, అంతా అయిపోయింది, నువ్వు రొమాన్స్ చేసుకో, మనం ఇంకా కంపెనీలు మూసుకుని రోడ్డు మీదకి రావాలి అని స్మిత్ ఆవేశంగా అరిచాడు. బయటికి వెళ్ళి డోర్ వేసి ఏమైందని అడిగాడు. ఇంకా ఈ పనులు కొనసాగవు, కొంచెం కూడా బాధ్యత లేకుండా నీ వైఫ్తో రొమాన్స్ చేస్తున్నావు, మనం కొలంబియా వెళ్ళాలి గుర్తుందా అని అరిచాడు. హో షిట్, let's go అన్నాడు. ఎక్కడికి వెళ్ళేది? రాజీ చేయడానికి వచ్చిన సిస్టమ్ బోర్డు మెంబర్స్ మనం వెళ్ళలేదని తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు సిస్టమ్ మొత్తం సిండికేట్ అయిపోయారు.
క్లయింట్స్ ప్రాజెక్ట్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. కొంతమందికి మనమే తిరిగి పే చేయాలి. ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వాలి. అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇప్పటికిప్పుడు కంపెనీ అమ్ముకున్నా ఎవరు కొనుక్కోరు. నీ పంతం కోసం కంపెనీని రిస్క్లో పెట్టావు. ఈ లాస్ మేము భరించడానికి సిద్ధంగా లేం. మా షేర్స్ సెటిల్ చేసేయ్. నీ కంపెనీ నీ లాస్ నువ్వే భరించుకో. ఏం మాట్లాడుతున్నావు? బోర్డుతో మాట్లాడి మీటింగ్ మళ్ళీ ఏర్పాటు చేయి. నీకు అర్థం కావట్లేదా? బోర్డు కూడా వాళ్ళతో కలిసిపోయింది. నీ కంపెనీ ఎప్పుడు లాసుల్లోకి వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళందరికీ నువ్వు ఒక నువ్వు ఒక అవకాశం ఇచ్చావు. వాళ్ళంతా కలిసిపోయారు. వాళ్ళకి కావాల్సింది ఈ కంపెనీ పతనం. మనం వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం తప్ప వేరే దారి లేదు. కాంప్రమైజ్ అయ్యి ఇక్కడితో ఈ ప్రాజెక్ట్స్ ఆపేస్తే మనం రోడ్డు మీదకి రాకుండా ఉంటామా? ఇక్కడి వరకు వచ్చాక కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. ఏదో ఒకటి చేసి ముందుకు వెళ్ళాలి అన్నాడు. ఇంతలో ప్రియా బయటికి వచ్చి డోర్ దగ్గర నిలబడి చూస్తుంది. ఆ మీటింగ్ ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు. అది వదిలేసి నీ భార్యతో రొమాన్స్ చేస్తున్నావు అని ప్రియా వైపు చూశాడు. ఈ కంపెనీ పతనానికి నువ్వే కారణమని ఆమె వైపు వేలు చూపించాడు. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. అభి వైపు చూసింది. హే స్మిత్, తన గురించి మాట్లాడుకో. తను నీ వైఫ్, కానీ వేరే వాడి గదిలోకి వెళ్ళింది అని అంటుండగానే don't talk rubbish అని అభి స్మిత్ని కొట్టాడు. తను వాడి ఫ్లాట్కి వెళ్ళకుండకపోతే మనం టైంకి మీటింగ్ అటెండ్ అయ్యేవాళ్ళం. ఎప్పుడు కంపెనీకి ఈ గతి పెట్టేదే కాదు అని అరిచాడు. త్వరలోనే నీ షేర్ సెటిల్ చేసేస్తాను, గెటౌట్ అన్నాడు. నువ్వు ఇండియా వెళ్ళినప్పుడు మన కంపెనీ బాగానే ఉంది. వచ్చేటప్పుడు శాతాన్ని వెంట పెట్టుకుని వచ్చావు. నాకు తెలిసి తను నీకు కరెక్ట్ కాదు అని స్మిత్ అంటుంటే అభి కొట్టబోయాడు. స్నేహితులు కలగజేసుకుని స్మిత్ని పంపించేశారు. క్లయింట్స్తో మీటింగ్ ఏర్పాటు చేయండి, నేను వాళ్ళతో మాట్లాడాలి అన్నాడు అభి. వాళ్ళు కాన్ఫరెన్స్ హాల్లో వెయిట్ చేస్తున్నారు. డబ్బులు పెనాల్టీతో సహా కట్టమంటున్నారు. ఈ టైంలో నువ్వు వాళ్ళని కలవడం మంచిది కాదు. సిస్టర్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపో, మేము హ్యాండిల్ చేస్తాం అని స్నేహితులు చెప్పారు. అభి క్యాబిన్లోకి వెళ్ళి జానీకి ఫోన్ చేసి ప్రెసిడెంట్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పి ఆవేశంగా ఫోన్ పెట్టేశాడు. నిస్సహాయతని తట్టుకోలేకపోతున్నాడు. ఆమె అభి వైపు దిగులుగా చూస్తుంది. ఎవరికి చేస్తే సమస్య తీరుతుందోనని రిసీవర్ చేత్తో పట్టుకుని టేబుల్ మీద కొడుతూ ఆలోచిస్తున్నాడు. సమస్య నుండి బయటికి తెచ్చేవారు ఎవరూ తట్టలేదు. కోపంతో ల్యాండ్ ఫోన్ విసిరి కొట్టాడు. అభి, త్వరగా వెళ్ళిపో, క్లయింట్స్ క్రిందికి వస్తే సమస్య అవుతుంది అని చెప్పి వాళ్ళందరినీ ఇంటికి పంపించేశారు. కార్ డ్రైవ్ చేస్తూ పరిష్కారం గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. కారులోని నిశ్శబ్దాన్ని బద్దలు కొడుతూ సమస్య పెద్దదా అని ఆమె అడిగింది. ఆలోచనల నుండి తేరుకున్నాడు. లేదు, ఒక రెండు రోజుల్లో అంతా నార్మల్ అయిపోతుంది. ఇందాక వాడన్న మాటలేం పట్టించుకోకు అన్నాడు. అభి నుండి మరో మాట లేదు. ఆలోచనలతో అభి చేస్తున్న మానసిక సంఘర్షణ ఆమెకి అర్థమవుతుంది. మధ్యాహ్నం రెండు గంటలైంది. ఇంటికి చేరుకున్నారు. పనోళ్ళందరినీ వెళ్ళిపోమన్నాడు. బ్లేజర్ తీసేసి హాల్లో ఉన్న సోఫాలో కూలబడ్డాడు. ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. కొంతసేపటి తర్వాత ప్రియా అభి దగ్గరికి వచ్చి భోజనం చేయడానికి పిలిచింది. వద్దని చెప్పి పడుకున్నాడు. ఆమె వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకుని వచ్చి లేపింది. వద్దని చెప్పాను కదా, కొంచెం తినండి అంది సున్నితంగా. ప్లీజ్ ప్రియా, నన్ను విసిగించకు, నువ్వు తిను. ఆమె మెల్లగా తల నేలకు వాల్చింది. మీకు కోపం వచ్చినా సరే కొంచెం తినాల్సిందే, లేకపోతే నేను కూడా తినను అంది.
నిట్టూర్చాడు. నేను తింటాలే, అక్కడ పెట్టేసి నువ్వెళ్ళు తిను అని కన్నులు మూసుకున్నాడు. ప్లేట్ టీపాయ్ మీద పెట్టింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ అభి తింటాడా అని చూస్తుంది. కనీసం ప్లేట్ ముట్టుకోకుండా సోఫాలో నిద్రపోయాడు. తను తినేసి అభి దగ్గర ఉన్న ప్లేట్ తీసుకెళ్ళిపోయింది. సాయంత్రం ఏడు గంటలకు ప్రియా నిద్రలేచి గదిలో నుండి బయటికి వచ్చింది. హాల్ మొత్తం చీకటిగా ఉండడంతో లైట్ వేసి చూస్తుంది. అభి ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది. రాత్రి ఎనిమిది గంటలకు ప్రియా భోజనం తీసుకుని అభిని లేపడానికి వెళ్ళింది. అదే సమయంలో జానీ దగ్గర నుండి వచ్చిన కాల్తో అభి నిద్రలేచాడు. సార్, ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి జాగింగ్ జోన్లో ఐదు నిమిషాల ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది, ఇంకా మూడు రోజులుంది అని చెప్పాడు. జానీ పెట్టగానే చికాగో నుండి బ్రాంచ్ మేనేజర్ ఫోన్ చేశాడు. సార్, మార్నింగ్ నుండి సర్వర్స్ పనిచేయట్లేదు, మన టెక్నీషియన్స్ ఎంత ట్రై చేసినా ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు అని చెప్పాడు. అభి మౌనంగా విని నిస్సహాయంగా ఫోన్ కట్ చేశాడు. భోజనం చేయండి అని ప్లేట్తో ఎదురుగా నిలబడింది. వద్దు, నువ్వు తినేసి పడుకో అన్నాడు విసురుగా. మధ్యాహ్నం కూడా తినలేదు, నీరసం వస్తుంది అంది సున్నితంగా. నన్ను విసిగించకు, పడుకో పడుకో నువ్వు వెళ్ళిపో అన్నాడు సీరియస్గా. ఆమె అలాగే నిలబడి ఉంది. అభికి కోపం వచ్చి అరుస్తుంటే ప్రియా అభిని చెంప మీద కొట్టేసింది. విభ్రాంతికి లోనయ్యాడు. ఆమె చేతులు వణికాయి. నేలను చూస్తూ నిలబడిపోయింది. ఆమె కాలుకున్న మెట్టెల కేసి చూస్తూ అభి మౌనంగా సోఫాలో కూర్చుండిపోయాడు. కొంతసేపు మౌనం తర్వాత ఆ ప్లేట్లో ఉన్న పదార్థం చూసి అభికి చిన్నగా నవ్వొచ్చింది. ప్లేట్ తీసుకుని ఆమె వైపు చూశాడు. ఆమె కంట్లో సన్నగా కన్నీరు జారుతుంది. చెయ్యి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. నన్ను కొట్టి నువ్వేడుస్తున్నావేంటి? కొట్టాలనిపిస్తే కొట్టమన్నానని నిజంగా కొట్టేస్తావా అన్నాడు ఆమె కనులు తుడుస్తూ. మీరు మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు అంది ముక్కు తుడుచుకుంటూ. నీకు నేను తినడమే కావాలా? ఏం తిన్నా పర్లేదు అంతే కదా. అయినా నీకు ఈ న్యూడిల్స్ చేయడం తప్ప ఇంకేం రాదా? వచ్చన్నట్టుగా తల ఊపింది. ఏమేం చేస్తావు? సేమ్యా అని గ్యాప్ ఇచ్చింది. ఇంకా? అంతే అంది. అభి నవ్వుకున్నాడు. ఇంకా చీరలోనే ఉన్నావేంటి, ఫ్రెష్ అవ్వలేదా అని అడిగాడు. తల అడ్డంగా ఊపింది. ఈ ప్లేట్ తీసుకెళ్ళి కిచెన్లో పడేసి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఫుడ్ ఆర్డర్ పెడతాను, పైకెళ్ళి మూవీ చూస్తూ తిందాం అని చెప్పాడు. ఆమె అభి చిరునవ్వు చూస్తూ ఉంది. ఏంటి చూస్తున్నావు? మన పెళ్ళైనప్పటి నుండి మీరు నవ్వడం నేను చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా, మీరు ఇలా నవ్వుతూనే ఉండాలి. మెల్లగా పెదాలపై చిరునవ్వు జరిగింది. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని ఆమెను పంపేశాడు. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. పరిష్కరించుకోవాల్సిన సమస్యలే కనుల ముందు కనబడుతున్నాయి. అభి నవ్వుతూ మాట్లాడడం ఆమెకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. చలిలో ఉన్న శరీరానికి వేడి సెగ తగిలినట్టుగా ఆమె మనస్సు పరవశించిపోయింది. సినిమాల్లో చూపించినట్టు సినిమా చూస్తూ సోఫాలో కూర్చుని భర్తతో రొమాన్స్ చేయొచ్చని ఆనందపడింది. అభి పెట్టిన ముద్దు తలుచుకుని మురిసిపోయింది. వెంటనే తర్వాత జరిగిన గొడవ గుర్తొచ్చి పెదాలపై చిరునవ్వు పోయింది. ఫ్రెష్ అయ్యి అభి కోసం బయటికి చూసింది. సోఫాలో పడుకుని ఉన్నాడు. లేపడానికి వెళ్ళింది. ఇంతలో వాచ్మెన్ ఫుడ్ తీసుకుని వచ్చి ఇచ్చాడు. డోర్ తీసిన శబ్దానికి అభి లేచి ఆమెను చూశాడు. కళ్ళు నులుపుకొని మళ్ళీ చూశాడు.
అది నా టీషర్ట్ అని నవ్వాడు. నాకు ఇది నచ్చింది అంది అమాయకంగా. బాగున్నావు క్యూట్గా, వెయిట్ చేయి, ఓ ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అని బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఆమె మురిసిపోతూ కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ని గిన్నెలోకి సర్దింది. అభి బాత్రూంలో ఉండగా ఫోన్ రింగ్ అయింది. ప్రియా బాత్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి ఫోన్ రింగ్ అవుతుందని చెప్పింది. కట్ చేసేయమన్నాడు. వేరే కాల్ వచ్చింది, కట్ చేయమన్నాడు. ఇంకో కాల్ వచ్చిందని చెప్పడానికి డోర్ దగ్గరికి వెళ్ళింది. అదే సమయంలో అభి బయటకు వచ్చి ఆమెను గుద్దుకున్నాడు. ఫోన్ క్రింద పడిపోయింది. అభి ఛాతీ ఆమె ముక్కుకు తగిలి తగిలింది. ఇంపార్టెంట్ కాల్స్ ఏం రావులే అని క్రింద పడిన ఫోన్ తీశాడు. ఆమె ముక్కు సరిచేసుకుంటూ ఉంది. గట్టిగా తగిలిందా? తల అడ్డంగా ఊపింది. తుడుచుకుంటూ కబోర్డ్లో బట్టలు వెతుక్కుంటున్నాడు. టవల్ పక్కన పడేస్తూ ఆమె వైపుకు తిరిగాడు. ఆమె చూపు అభి వైపు నుండి క్రిందికి మళ్లించింది. ఆమె దగ్గరికి వెళ్ళి తలపైకెత్తి ముక్కును చూశాడు. గట్టిగా తగలేదన్నావు, చూడు ఎలా ఎర్రబడిపోయిందో, రా అని ఆమెను మంచం మీద కూర్చోబెట్టి ఆయింట్మెంట్ తీసుకొచ్చాడు. అభి ఆమెకు దగ్గరగా కూర్చొని ఆయింట్మెంట్ రాస్తున్నాడు. గుద్దుకున్నప్పుడు అంటుకున్న ఆమె కుంకుమ తడికి ఎర్రగా అభి ఛాతి మీద పరుచుకుంది. అభిని అలా చూస్తుంటే ఆమె శరీరంలో ప్రకంపనలు మొదలవుతున్నాయి. చూడకూడదనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏమైంది? ఆయింట్మెంట్ మండుతుందా? కన్నులు తెరవకుండా తల అడ్డంగా ఊపింది. తగ్గిపోతుందిలే అని ఆమె ముక్కు మీద గాలి ఊదాడు. ఒక్కసారిగా ఆమె ఒళ్ళు జలధరించి కళ్ళు తెరిచింది. మార్నింగ్ కట్టయినా వేలు పెయిన్ వస్తుందా అని వేలు చూశాడు. తల అడ్డంగా ఊపి వెంటనే వస్తున్నట్టుగా తల ఊపింది. దీనికి కూడా ఆయింట్మెంట్ రాయనా? అభి వైపు మైమరుపుగా చూస్తూ రాయమన్నట్టుగా తల ఊపింది. వూండ్స్కి ఈ ఆయింట్మెంట్ రాస్తే మండుతుంది, ఆ తర్వాత గంతులేస్తావు, దానికదే తగ్గిపోతుంది అని లేచి వెళ్ళి డ్రెస్ వేసుకున్నాడు. ఆమె అభి వైపు మైమరుపుగా చూస్తుంది. రా పైకెళ్దాం అని పిలిచి బయటికి వెళ్ళిపోయాడు. లేచి వేగ వేగంగా అభి వెనక వెళ్ళింది. నువ్వు పైకెళ్ళు, నేను ఫుడ్ తీసుకొస్తా అని పెద్ద ట్రేలో ఫుడ్ తీసుకుని పైకెళ్ళాడు. ఆమె క్లోజ్ చేస్తున్న డోర్ దగ్గర నిలబడి ఈ డోర్ ఏంటని అడిగింది. పై స్టేర్కి మెట్లు, పైకి వెళ్ళకూడదా అని అడిగింది. చూస్తావా, సీక్రెట్ రూమ్ అయితే వద్దు అంది. అభి చిన్నగా నవ్వి ట్రే పక్కన పెట్టి డోర్కి ఎదురుగా నిలబడ్డాడు. ఫేస్ రికగ్నైజ్ చేసి డోర్ ఓపెన్ అయింది. ఇద్దరు మెట్లెక్కి పైకెళ్లారు. పది అడుగుల ఎత్తున్న పెద్ద డోర్ కనపడింది. ఈ డోర్ ఉండగా ఆ డోర్ ఎందుకు? అక్కడి నుండి పనోళ్ళు పైకి రారు అని చెప్పి ఫార్వర్డ్ పాస్వర్డ్ కొట్టి ఓపెన్ చేశాడు. లోపలంతా చీకటిగా ఉంది. ఆమెను లోపలికి వెళ్ళమన్నాడు. హాల్లో ఉన్న ఆ గదిలో ఆమె అడుగు పెట్టగానే లైట్ వెలిగింది. వెలుతురులో ఎదురుగా కనబడిన ఇంటీరియర్ డిజైన్ని ఆశ్చర్యంగా చూసింది. కాలికి ఏదో తగలడంతో క్రిందికి చూసింది. అది రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్, రోజు ఆటోమేటిక్గా రూమ్ క్లీన్ చేసేస్తుంది అని చెప్పాడు. తల ఎత్తి ఎదురుగా ఉన్న డబుల్ డబుల్ లాక్ని చూసింది. ఇది బెడ్రూమా అని ఆశ్చర్యంగా అడుగుతూ పది అడుగుల దూరంలో ఉన్న బాత్ టబ్ని చూసింది. దాని వెనుక బాత్రూమ్ ఎక్స్ప్రెషన్స్ కనపడ్డాయి. మరింత ఆశ్చర్యానికి లోనైంది.
బాత్రూమ్ కూడా కలిపే కలిపే ఉందేంటి, మధ్యలో గోడ లేదేంటి అని హాల్ మధ్యలోకి వెళ్ళి చూస్తూ అడిగింది. ఈ రూమ్ మన కోసమే చేయించాను, భార్యాభర్తల ప్రేమకి హద్దులు ఉండకూడదని గోడ పెట్టించలేదు అన్నాడు. ఆమె ముఖంలో ఓ రకమైన వెలుగొచ్చింది. మనం ఇక్కడే ఉండొచ్చు కదా, క్రింద ఎందుకని అని అడిగింది సిగ్గుపడుతూ. ఇక్కడికి రావడానికి ఇంకా టైం ఉంది, రా, ఫుడ్ చల్లారిపోతుంది అని బయటికి వచ్చేశాడు. ఆమె దిగులుగా పక్కన ఉన్న అద్దంలో ముఖం చూసుకుంది. భార్యతో ఉండడానికి గది చేయించాడంట, కానీ ఇందులో ఉండకూడదంట. పెళ్ళై ఎన్ని రోజులైనా ముద్దు ముచ్చట లేదు, ముద్దు ప్రొద్దుట పెట్టాడు కదా అని ఆమె మనసులో అనుకుంది. అవును పెట్టాడు, కానీ ఇంకా ఇంకా కావాలి అంది అద్దం వైపు చూస్తూ. ప్రియా రా వెళ్దాం అని అరుస్తున్నట్టుగా పిలిచాడు. నిన్ను ఈ ఈ అవతారంలో చూసిన మీ ఆయన చలించలేదంటే తేడా ఏమో, పళ్ళు రాలుతాయి. ఆయన వర్క్ టెన్షన్లో ఉండి నన్ను పట్టించుకోవడం లేదు అంతే. అయితే నీకు శోభనం గండం ఉన్నట్టుంది, పరిహారం చేయించుకో. ఇలా ఆమె అంతరంగంతో మాట్లాడుకుంటూ ఉండగా అభి దగ్గరికి వచ్చాడు. అద్దంలో ఏం చూస్తున్నావు, అందంగానే ఉన్నావులేరా అని తీసుకెళ్లాడు. ఇద్దరూ కలిసి థియేటర్ రూమ్లోకి వెళ్ళారు. Eighty five inches Panasonic T V గోడకి బిగించి ఉంది. దానికి ఎదురుగా ఏడడుగుల దూరంలో సోఫా సెట్ ఉంది. మధ్యలో ఉన్న టీపాయ్ మీద ఫుడ్ అరేంజ్ చేశాడు. పక్కనే ఉన్న కబోర్డ్లో నుండి ఓ పెట్టె తీసుకొచ్చి ఆమె దగ్గర పెట్టాడు. ఇందులో చాలా సీడీస్ ఉన్నాయి, ఏది పెట్టమంటావో చెప్పు అని ఇద్దరు సీడీస్ చూస్తున్నారు. ఆమె అన్నింటినీ చూస్తూ fifty shades of grey C D బయటకు తీసి పెట్టమంది. ఆ సినిమా ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. తల అడ్డంగా ఊపి నవల్ చదివాను అని చెప్పింది. అది అంతగా బాగోదు, no country for old new old man చూద్దాం, ఆస్కార్ వచ్చింది ఆ మూవీకి అని ఆ సినిమా పెట్టాడు. ఆ మాత్రం దానికి నన్ను అడగడం దేనికో, ఇప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ని చూడాలా అనుకుంది మనసులో. సోఫాకి చెరువు మూల కూర్చొని భోజనం చేస్తున్నారు. ఆమె పక్కు పక్కనున్న అభి ఫోన్ రింగ్ అయింది. కట్ చేయమన్నాడు. ఫుడ్ ఎలా ఉంది? బాగుంది. ఏదో ఒకటి మాట్లాడాలి అన్నట్టుగా తినడం అయ్యే వరకు ఆ సినిమా గురించి చెప్తూ ఉన్నాడు. ఆమె ఇష్టం లేకపోయినా ఊకొడుతూ ఉంది. తినడం అయిపోయింది. ఆమెకు ఆ సినిమా చూడడానికి విసుగొచ్చింది. దానికి తోడు ఏసీ ఎక్కువై చలి పెడుతుంది. అభి వైపు చూసింది. చూడ్డానికైతే సినిమా చూస్తున్నాడు, కానీ అతని ఆలోచనల సమస్యల వెంట పరిగెడుతున్నాయి. ఆమె నిట్టూర్చి చలి పెట్టకుండా సోఫాలోకి కాళ్ళు ముడుచుకొని ఏదో ఆలోచించుకుంటుంది. ఇద్దరూ వేరువేరు లోకాల్లో ఉన్నారు. ఆమె పక్కనున్న అభి ఫోన్ రింగ్ అయింది. పరధ్యానంగా ఉన్న ఆమెకు వినిపించలేదు. ఫోన్ రింగ్ అభి ఆలోచనలు డిస్టర్బ్ చేసింది. ప్రియా ఆ కాల్ కట్ చేయి అన్నాడు. ఆమె స్పందించలేదు. ఫోన్ రింగ్ అయి ఆగిపోయింది. ప్రియా అని కూర్చున్న సోఫాని గుద్ది పిలిచాడు. ఆమె ఆలోచనల నుండి తేరుకొని అభి వైపు చూసింది. ఏం ఆలోచిస్తున్నావు? సినిమా నచ్చలేదా? వేరే సినిమా పెట్టనా? వద్దు అన్నట్టుగా తల అడ్డంగా ఊపి టీవీ వైపుకు తిరిగింది. ఆమెకు ఏసీలో కూడా శరీరం నుండి వేడొస్తుంది. సినిమా చూస్తూ మధ్య మధ్యలో అభి వైపు చూస్తుంది. అభి గమనించి ఏంటి అని అడిగాడు. ఏం లేదు, నేను క్రిందకి వెళ్ళిపోతున్నా అని వెళ్ళిపోవడానికి లేచింది. ఏం నిద్రొస్తుందా? లేదు అని వెళ్ళిపోతుంటే అభి ఆమె చేయి పట్టుకున్నాడు. నీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకోగలను ప్రియా, నిన్ను బాధ పెట్టాలని కాదు. నా మైండ్ మొత్తం నా బిజినెస్ టెన్షన్స్ తిరుగుతున్నాయి.
నేను ప్రజెంట్ వాటి మీద తప్ప వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నాకిప్పుడు నా ఎంపైర్ ఎలా కాపాడుకోవాలో తెలియట్లేదు. నా కంపెనీలన్నీ మూతపడితే లక్షల మంది ఉద్యోగాలు పోతాయి. నీ సంతోషం కోసం పైకి నవ్వుతూ కనపడుతున్నాను, కానీ లోపల ఆలోచనలతో నా మెదడు నరాలు చిట్లిపోతున్నాయేమో అనిపిస్తుంది అని చెప్తున్న అభి కంట్లో కన్నీరు కలి కదిలింది. భర్త కంట్లో కన్నీరు చూసి ఆమెకు బాధ కలిగింది. పక్కన కూర్చుని బాధతో హత్తుకుపోయింది. ఈ గొడవలేమీ మామ్ వాళ్ళతో చెప్పకు, నేను ఓడిపోను, ఖచ్చితంగా గెలిచి తీరుతాను అని ఆమెను గట్టిగా కౌగులించుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. సినిమా అయిపోయింది. టీవీ ఆఫ్ చేసి సోఫా లివర్ లాగాడు. అది మంచంలా పరుచుకుంది. కబోర్డ్లో నుండి రగ్గు తీసుకొచ్చాడు. ఇద్దరు అక్కడే పడుకున్నారు. వేర్వేరు ఆలోచనలతో కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అభి శరీర స్పర్శ ఆమెలో ప్రకంపనలు రేపుతుంది. బుర్రలో మెదులుతున్న కోరికలను అదుపు చేయలేక లేచి కూర్చుంది. నుదుటిపై ఉన్న చెమటను తుడుచుకుంది. ప్రియా, ఏమైంది? ఇంకా నిద్రపోలేదా? ఏం లేదు, నేను క్రిందికెళ్ళి పడుకుంటా అంది. ఒంట్లో బాలేదా? బాగానే ఉంది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని ఆమె పక్కకు జరిగాడు. గెడ్డం పట్టుకుని ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. నా సమస్యలు తలుచుకుని బాధపడడం కంటే నీకోసం సంతోషంగా ఉండి నేను సంతోషపెడితేనే బాగుంటుందనిపిస్తుంది అని పెదాలపై చిరునవ్వు పులుముకున్నాడు. ఆమెకు ఆ మాట అర్థం కాలేదు. అభి కళ్ళల్లోకి ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంది. పెదవులతో ఆమె పెదవులకు జత చేశాడు. ఇద్దరూ ఏకమయ్యారు. ఊపిరి శబ్దం గది మొత్తం వ్యాపిస్తుంది. వసంత ఋతువుల కోసం చెట్లు ఆకులను విడిచిపెట్టేశాయి. శీతాకాలపు వెన్నెల్లో వెచ్చని వాయువు తాకిన పర్వతాలు పరవశంతో పులకించాయి. మన్నులోకి చొచ్చుకుపోయిన మాను వర్షం కోసం ఎదురు చూస్తుంది. పచ్చని వనంతో కప్పబడిన జలపాతంలోకి ఎర్రని మురికి నీరు చేరుకుంది. మేఘాలు వేగంగా కదులుతున్నాయి. ఉరుముల మెరుపులతో గగనం ప్రతిధ్వనిస్తుంది. పిడుగు శబ్దంతో మేఘాలు వర్షించాయి. ఉదయాన్నే అలారం మోతకి అభి నిద్రలేచాడు. కిందికెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. ప్రియా నిద్రలేచి క్రిందికి వచ్చింది. అప్పుడే వెళ్ళిపోతున్నారా? కాఫీ తీసుకొస్తా ఉండండి. వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నా అని బయలుదేరాడు. ఉండండి, ఎదురొస్తా అని ఆమె ఎదురెళ్ళింది. ఇంతలో అభికి ఫ్రెండ్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. అభి, ఆఫీస్కి రాకు, మన కంపెనీ ముందు క్లయింట్స్ గొడవ చేస్తున్నారు. డల్లాస్లో మన కంపెనీలో బ్లాక్ మనీ దొరికిందని ఐఆర్ఎస్ వాళ్ళు మన కంపెనీ సీజ్ చేసి మేనేజర్ని తీసుకెళ్ళిపోయారు. What the hell అని గట్టిగా అరిచాడు. ప్యానిక్ అయ్యి లాభం లేదు, ఎక్కడా వర్క్ జరగట్లేదు, ఎంప్లాయీస్ గొడవ చేస్తున్నారు, అంతా అయిపోయింది, నువ్వే ఏదో ఒకటి చేయాలి. ప్రెసిడెంట్తో మీటింగ్ అయ్యే వరకు నువ్వు ఇంటి నుండి బయటికి రాకు, మీ ఇంటి ముందు సెక్యూరిటీ ఏర్పాటు చేశాను, జాగ్రత్తగా ఉండు అని ఫోన్ పెట్టేశాడు. అభి ఆవేశంగా టీపాయిని గట్టిగా తన్నాడు. అది గోడని గుద్దుకుని బద్దలైపోయింది. ఆ సమయంలో అభిని చూస్తే ప్రియకి భయం వేసింది. ఏమైందని అడగలేకపోయింది. బ్లాజర్ తీసి విసిరేశాడు. తలుపుని సోఫాని తన్ని కనబడిన ప్రతి వస్తువుని బద్దలు కొడుతున్నాడు. ప్రియా వేగంగా వెళ్ళి ఆపడానికి ప్రయత్నించింది. ముట్టుకోకు అని గట్టిగా అరిచాడు. ఆమె భయంతో బిగిసిగిపోయింది. కాలికి అడ్డు వచ్చిన వాటిని తన్నుకుంటూ మెట్ల కింద ఉన్న బార్ రూంలోకి వెళ్ళిపోయాడు.
ఆమెకు అభిని పలకరించడానికి భయం వేసింది. బయటకు వస్తాడేమోనని హాల్లో నుంచుని చూసింది. ఎంతసేపటికి బయటికి రాలేదు. హాల్ మొత్తం క్లీన్ చేసి సోఫాలో కూర్చొని బయటకు వస్తాడని చూస్తూనే ఉంది. మధ్యాహ్నం కిచెన్ లోపలికి వెళ్ళి ఏదో రకంగా వంట చేసి అభికి ప్లేట్లో భోజనం పట్టుకెళ్ళింది. ఆమెను తిట్టి బయటకు గెంటేశాడు. ఆమె కూడా తినడం మానేసింది. అభి కోసం హాల్లోనే కూర్చుని ఉంటుంది. రాత్రికి భోజనం పట్టుకుని వెళ్ళింది. వద్దు పొమ్మన్నాడు. కొట్టి తినిపించాలన్న ఆమెకు భయం వేసింది. మధ్యరాత్రిలో ఆమెకి ఆకలి వేసి అన్నం తిని అభి దగ్గరికి వెళ్ళింది. అక్కడే క్రింద పడుకుని ఉన్నాడు. ఉదయం వేసుకున్న షూసు కాళ్ళకి అలాగే ఉండడంతో తీసి పక్కన పడేసింది. తల ఒడిలో పెట్టుకుని గుడ్డతో ముఖం తుడిచింది. అభి ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. కట్ చేసి పక్కన పెట్టేసింది. తర్వాత రెండు రోజులు ఇలాగే జరిగాయి. ఆమె పడుకున్నాక అభి వెళ్ళి భోజనం చేయడం ఆమెకు ఆనందాన్ని కలిగించింది. అభి ఆమెతో సరిగ్గా మాట్లాడి రెండు రోజులైపోయింది. అభి ఇంకో రెండు రోజులు ఇలాగే ఉంటే అత్తగారికి ఫోన్ చేసి చెప్పాలనుకుంది. మూడవ రోజు రాత్రి ప్రెసిడెంట్తో మీటింగ్ వెళ్ళడానికి ఉదయం నాలుగు గంటలకు అలారం పెట్టుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. ఆచార్య దగ్గర నుండి అభికి కాల్ వచ్చింది. ఎత్తాలా వద్దా అనుకుంటూ ఎత్తాడు. యుద్ధంలో అభిమన్యుడు ఓడిపోతున్నట్టున్నాడు అని అవతల వైపు నుండి అపహాస్యమాడాడు. ఎందుకు చేశావు? నీకో చివరి అవకాశం ఇవ్వడానికి చేశాను. ఏంటి? మీ కంపెనీలో మాకు fifty shares fifty percent share ఇవ్వు. వాట్? చెప్పేది పూర్తిగా వినవయ్యా. మాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇస్తే వచ్చే లాస్ని మనం సమానంగా భరిద్దాం. అప్పుడు మీరు రోడ్డు మీద పడకుండా ఉంటారు. Go to hell. మాకు తెలుసు నువ్వు ఒప్పుకోవని. మేము దీనికోసం చేయలేదు. నీకు విలువైన సమాచారం ఇవ్వడానికి చేశాం. ఏంటది? రేపు ప్రెసిడెంట్ని కలవడానికి వెళ్తున్నావట కదా, దారిలో నిన్ను చంపడానికి కుట్రలు జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేదైనా చూసుకో చేసుకోండి, నేను రేపు ప్రెసిడెంట్ని కలిసి తీరుతాను. మీ హెల్ప్ నాకు అవసరం లేదు అని ఫోన్ కట్ చేశాడు. వంటగదిలో పనులు చూసుకుని ప్రియా బెడ్రూమ్లోకి వచ్చేసరికి అభి అభి నిద్రపోయాడు. రెండు రోజుల నుండి తాగి పడిపోతున్న భర్తను చూసి ఇలా చూసేసరికి ఆమెకు ఆనందం కలిగింది. దుప్పటి కప్పి నుదుటిపై ముద్దు పెట్టి పడుకుంది. ఉదయం నాలుగు గంటలకు అలారం మోతతో ప్రియకి మెలకువ వచ్చింది. మా ఆయనకి నీతో పని లేనప్పుడు ఎందుకే మ్రోగుతావు, కొంతసేపు కూడా ప్రశాంతంగా పడుకోనివ్వవా అని ఎప్పటిలానే ఆఫ్ చేసేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.